పనుల జాతర కార్యక్రమ ప్రారంభోత్సవంలో పాల్గొన్న D C C B chairman Addi Bhoja Reddy. Adilabad జిల్లా భీంపూర్ మండలంలోని వెనుకబడిన గ్రామం కోనెలో రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా పనుల జాతరను D C C B chairman Addi Bhoja Reddy గారు ఘనంగా ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణాభివృద్ధికి కట్టుబడి పనిచేస్తోందని, అందులో ముఖ్యంగా వెనుకబడిన ప్రాంతాలను అభివృద్ధి చేసేందుకు ప్రత్యేక నిధులను కేటాయిస్తూ వివిధ పనులను వేగంగా చేపడుతోందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. స్థానిక సమస్యలను పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటామని భోజరెడ్డి గారు హామీ ఇచ్చారు.
జరిగింది. గోనా గ్రామంలో దాదాపు ఇరవై లక్షలతోని గ్రామ పంచాయత్ బిల్డింగ్, అదేవిధంగా అందరి బంధువులు కూడా ఇరవై లక్షలతోని గ్రామ పంచాయత్ బిల్డింగ్, అనేక పొలం బాట పనులు ఈరోజు అనేక కార్యక్రమాలు చాలా అవుతా ఉన్నాయి. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత ఫైనాన్షియల్ ఎంత డబ్బు కష్టమున్నా రైతులకు న్యాయం చేయాలన్న ఆలోచనతోని ఇరవై ఒక్క వెయ్యి కోట్లు రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. తొమ్మిది వేల కోట్లు తొమ్మిది రోజుల్లో రైతులకు వేయడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ప్రతి గ్రామంలో ప్రతి తాండలో నడుస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఫ్రీ బస్సు, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, అదేవిధంగా ఈరోజు చూస్తూ ఉంటే గ్యాస్ ఐదు వందలకే గ్యాసు, అదేవిధంగా భూభారతి, అదేవిధంగా సన్నబియ్య కార్యక్రమం, రేషన్ కార్డుల కార్యక్రమం, అనేక కార్యక్రమాలు ఈరోజు యొక్క ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఈరోజు ఇన్ఛార్జ్ గారి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి నాయకత్వంలో ఈరోజు మొత్తం ఈ యొక్క జిల్లాలో, ఆదిలాబాద్ జిల్లాలో వందల కోట్ల రూపాయలు ఈరోజు పనులు మొదలు పెట్టడం జరిగిందని చెప్పి ప్రభుత్వ లాంఛనాలతో మొదలు పెట్టడం జరిగింది. ప్రతి అధికారికి ఆదేశాలు, ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి అందరికీ ఆదేశాలు ఇచ్చి ప్రతి గ్రామంలో కూడా పెద్ద మనుషుల్ని తీసుకొని అన్ని పనులు మొదలు పెట్టాలన్న ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. నేను ఒకటే మనవి చేస్తా ఉన్నాను భీంపూర్ మండల వాసులకు, అదేవిధంగా మనమందరం కలిసి మన ప్రాంతం అభివృద్ధి ఉన్నది, అభివృద్ధి అభివృద్ధి లేదు కాబట్టి వెనుకబడ్డ ప్రాంతం, గిరిజనుల యొక్క ప్రాంతం, బీసీలు ఉన్న ప్రాంతం, దళితులున్న ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకున్నందుకు అందరం కూడా సహకారం చేసుకొని ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భం మనం వేస్తా ఉన్నాను. ఈరోజు మొన్ననే ఒక మే మాసంలో ఈ రోడ్డుకు దాదాపు పదిహేను లక్షల రోడ్డుకు పదిహేను లక్షల రూపాయలు కూడా నేను ఇన్ఛార్జ్ మినిస్టర్ గారితో మాట్లాడి ఇన్ఛార్జ్ మినిస్టర్ లెటర్ పెట్టించి, నా సొంత లెటర్ పెట్టించి, అదేవిధంగా కలెక్టర్ గారితో శాంక్షన్ తీసుకొని అర్లీ నుంచి కరంజి వరకు నేను రోడ్డు మంజూరు చేయించడం జరిగింది. కానీ కొందరు వ్యక్తులు మేము చేయించామని చెప్పి నేను అనుకో అనుకోకుండా విదేశాలు పోవడం జరిగింది. అప్పుడు మేము చేయించామని చెప్పుకున్నారు. నేను ఒకటే మనం చేస్తా ఉన్నాను, ఎవరు చేయించింది కాదు ఈ ప్రాంతం.